నీ పక్కన వాడు బలహీనపడి, నీ పక్కన వాడు ఈ లోకంలో పడిపోతే అతన్ని త్రోసివేయక, తృణీకరించక, ఆ పడిపోయిన వ్యక్తి ఏ కారణం చేత పడిపోయినాడో నీవు తెలుసుకొని ఆ కారణంలో నేను కూడా పడిపోకుండా ఉండాలి అని ప్రభు సన్నిధానంలో కనిపెడుతూ జాగ్రత్తగా నీ ఆత్మీయ స్థితి కాపాడుకుంటూ ఆ పక్కన వాడిని ఏం చేయాలో తెలుసా? విడిచిపెట్టకుండా అతని ఇంటికి వెళ్ళి అతను ప్రోత్సాహపరచాలి. ఇది బాధ్యత. మీలో ఎవరైనా అలా చేస్తున్నారా? పక్క పక్కనే ఉంటాం, మందిరానికి రాకపోతే ఎందుకు వచ్చలేవమ్మా అని ఒక్క మాట కూడా అనం. పక్క పక్కనే ఉంటాం, దారిలో వస్తూ ఉన్న వాళ్ళు ఉంటారు, ఎందుకు వస్తలేవమ్మా మందిరానికి, రామా రామా అని అనం. ఆమె బయట కూర్చుంటే బాగున్నావా, బాగున్నా హే అని నవ్వుకుంటేనే పోతుంటావు, కానీ స్మైల్ ఇచ్చి రా మందిరానికి రా అని ఒక మాట అను. రేపనాడు తీర్పు దినంలో నీవు నిందారహితునిగా మార్చబడతావు. తీర్పు ఉంటుంది. ఇక్కడ కూర్చున్న వాళ్ళకు మీకైనా, నిలబడిన నాకైనా తీర్పు ఉంటుంది. ఈ తీర్పు దినంలో ప్రభు అంటాడు, ఒరేయ్ నీకు అప్పగించిన పిల్లిగుండ్ల ప్రాంత పరిచర్యను ఏం చేసినావు? పలానా ఆమె రాలేదు, పలానా వ్యక్తి రాలేదు, ఒక్కసారి ఇంటికి పోయి పలకరించినావా, పిలిచినావా? ఒక్కసారి ఏంటి ప్రభు, 100 సార్లు పిలిచిన, వీడియో వేయి అంటే వీడియో చేస్తాడు. నువ్వు అంటావు, పలానా ఆమె మీ ఇంటి ముందర కూర్చున్నామే, ఇదిగో ఆమె మందిరానికి ఒకసారి వచ్చింది, మళ్ళీ రాకపోతే నువ్వు పోయినావా? పోయినా ప్రభా, పిలిచినా ప్రభా అని అంటే, రే వీడియో వేయి అని అంటారు. ఆ వీడియోలో పిలిచకుండా ఊరికే నవ్వుకుంటే టాటా ఉన్నావు అనుకో, పిలిచినావా? అబద్ధం చెప్తావే. ఇక్కడ చెప్పినట్లు అబద్ధాలు, ఇక్కడ చెప్పినట్లు సాకులు, నాతో చెప్పినట్లు అక్కడ చెప్పలేం మనం. ఆడన్ని వీడియో రికార్డింగ్లు ఉంటాయి, అన్ని సీసీ కెమెరాలు ఉంటాయి, అన్ని యాడున్నాయి సార్ సీసీ కెమెరాలు? దేవదూతలే సీసీ కెమెరాలు నీకు. అన్ని సీసీ కెమెరాలు, అన్ని దేవదూతలు అన్ని కూడా చూసి అన్ని సీసీ కెమెరాలు తీసుకొని పరలోకానికి తీసుకొని పోతే నువ్వు పోయే లోపల నీ చిట్టా ఇంత పెద్దగా ఉంటుంది. పలకరిస్తున్నామా కనీసం, ఎందుకు వస్తలేవమ్మా, మందిరానికి రా తల్లి, మందిరానికి రా, మందిరానికి రా అని రెండు మాటలు ఎవరికైనా చెప్తున్నామా? సంఘము పట్ల నీ బాధ్యత ఏముంది? ఊక వస్తున్నాములే పోతున్నాములే, వస్తున్నాములే పోతున్నాములే, ఇదే నా బాధ్యత సార్, నాకు అవసరం లేదు, ఎవరి బాధ్యత నాకు అవసరం లేదు. అలాంటి వారు ఈ సంఘములో ప్రభు ఎదుట మెప్పు పొందలేం మనం. దేవుడు ప్రతి వారికి ఒక తలాంతు, ఒక టాలెంట్, ఒక తలాంతు ఇచ్చేటాడు. కొంతమందిని నడిపించే విషయంలో, కొంతమందిని పురిగొల్పే విషయంలో, కొంతమంది సంఘములో బలహీనపరచబడుతున్న వారిని నోటి మాటల ద్వారా పురిగొల్పే విషయంలో, కొంతమందిని వాక్యాన్ని ప్రకటించే విషయంలో, ప్రార్థన చేసే విషయంలో, ప్రార్థనలో నడిపించే విషయంలో కొన్ని కొన్ని తలాంతులు ఇస్తూ ఉంటాడు. పాటలు పాడే విషయంలో, వాయిద్యాలు వాయించే విషయంలో కొన్ని కొన్ని తలాంతులు ఇస్తూ ఉంటాడు. ప్రతి వారికి ఒక తలాంతు ఇస్తాడు దేవుడు. మరి సంఘములో వస్తూ ఉన్నావు, పోతూ ఉన్నావు కదా, అసలు నీ బాధ్యత ఏమైనా గుర్తుపట్టినావా సంఘములో? ఏమీ లేదు, నేను గుర్తుపట్టను, అసలు నాకు బాధ్యతనే లేదు.